దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదిహేడవ తేదీ జూన్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అద్భుతమైన వాగ్దానం, నేను ఈ స్థలమందు సమాధానము నిలుప ననుగ్రహించెదను. నేను ఈ స్థలమందు సమాధానము నిలుప ననుగ్రహించెదను. హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం పూర్తి వచనము, ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుప ననుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా. మనకి ఇక్కడ చెప్పబడుతున్న సబ్జెక్ట్ ఏంటంటే, కడవరి మందిరము అంటే మొదటి మందిరము ఇంకొకటి ఉంది, ఇది కడవరి మందిరం. రెండవది మనకి చెప్పబడుతున్న వాగ్దానము ఏంటంటే, మొదటి మందిరము ఎందుకు పాడైపోయింది, ఎందుకు ప్రజలు చెరకు పంపబడి ఉన్నారు అనేది ఈరోజు మనము నేర్చుకుంటున్నాం. ఇక్కడ దేవుడు మనకి ఈ రోజున మనతో ఇస్తున్న వాగ్దానం సమాధానము అనుగ్రహిస్తాడు. అయితే లేఖనము ఏం చెప్తుంది, ఈరోజు ఈ వాక్యము మనకి ఏ విధముగా ధైర్యం ఇస్తుంది? మనము వాక్యము నేర్చుకుంటూ, ముఖ్యంగా మీరు కొంతమంది అనుదినము ఫాలో అవుతూ దేవుడు నాకు ఏం మాట్లాడతాడని ఎదురు చూస్తున్నారు. వాక్యాన్ని వాక్యంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను తప్ప మిమ్మల్ని ఆకర్షించుకోవడానికి కాదు. ముఖ్యంగా ఈ వాక్యము నా జీవితమును సాక్ష్యముగా, ముఖ్యంగా మందిరము విషయంలో కూడా ఈ సాక్ష్యము నేను కలిగి ఉన్నాను కనుక, దేవుడు హస్తకృత ఆలయములలో నివసించడు, ఆయన నీ హృదయము అనే ఆలయంలో ఉంటాడు.
మందిరము కోసము సొలొమోనుకి దావీదు చెబుతూ, యెహోవాకు కట్టబో మందిరము దాని కీర్తిని బట్టి అందమును బట్టి సకల దేశములలో ప్రసిద్ధి చెందినదై చాలా ఘనమైనదై ఉండవలెను. కనుక ఈ రోజున మనము సమాధానము కోసము నేర్చుకుంటూ ఈ వాక్యము వాగ్దానము మనము ఇంగ్లీష్లో ఏమని ఉందంటే సింపుల్గా మనము నేర్చుకుంటున్నాము. Haggai chapter two verses nine, New Living Translation. The future glory of this temple will be greater than its past glory. ఇంతకు మునుపు మహిమ కంటే నేను ఇవ్వబోతున్న మహిమ ఈ మందిరమునకు అత్యధికమగును, says the Lords of heavens. ఆ యొక్క మరి హెవెన్స్ అని ఉంది ఇక్కడ, అంటే సైన్యములకు అధిపతియగు అని రాయబడింది, లేకపోతే పరలోకమునకు రాజాది రాజైన దేవుని వాగ్దానం ఏమని చెప్పబడుతుంది అని అంటే, in this place I will bring peace. చాలాసార్లు మనం ఏమనుకుంటాము అని అంటే, ఎక్కడైనా దేవుడే కదా, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు కదా. ఇది తప్పు. ఎక్కడైనా దేవుడే, సర్వాంతర్యామి, ఇది కరెక్ట్. కానీ ఆయన ఎక్కడ ఉండగలడు? సమాధానం లేని చోట ఆయన ఉండడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున సమాధానం కలిగి ఉంటారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడ ఇద్దరు ఏకాత్మ కలిగి ప్రార్థన చేస్తారో వారు ఏది బంధిస్తారో పరలోకంలో బంధింపబడును, ఏది విప్పుతారో భూమి మీద విప్పబడును. కాబట్టి సమాధానము వెతికి దాన్ని వెంటాడండి అంటారు. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని సిలువని ఎత్తుకుని, సిలువ అంటే ఏమీ కాదు, మనము ఆదామును బట్టి పాపము, పాపము ద్వారా మరణము ఏలుబడి చేసిన మన పైన సిలువ ద్వారా సంధి చేసి సమాధానము అనుగ్రహించి, పాపము అంటే ఏం కాదు, దేవునికి సమాధానం లేకుండా మనల్ని దూరం చేసింది. కనుక ఇక్కడ ఏమని చెప్పబడుతుందంటే, I the Lord of heavens armies have spoken. మళ్ళా చెప్పబడుతుంది, సైన్యములకు అధిపతి యెహోవానగు నేనే సెలవిచ్చుచున్నాను. కనుక ఈ హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము మనము చూసినప్పుడు ప్రభునందు ప్రియులారా, ఎంతగానో ఎన్నో మాటలు మొదటి అధ్యాయం అంతా కూడా వాళ్ళు ఇశ్రాయేలీలు చెరకి పంపబడింది. ఎప్పుడు కూడా దేవుడు తన బిడ్డల్ని ఆయన పరిశుద్ధుడు కనుక ఆ బిడ్డలు ఆ ప్రమాణము దాటితే వారిని శిక్షిస్తాడు దేవుడు తప్ప నాశనం చేయడు. వారిని చెరలోకి పంపబడినప్పుడు ఈ యెరూషలేము దేవాలయం పాడైపోయింది. ప్రస్తుతం ఉన్న యెరూషలేము దేవాలయం మీకు తెలుసు, మసీదు. కనుక ప్రభునందు ప్రియులారా, దేవుడే తన బిడ్డల్ని అంగీకరిస్తాడు. ఆ రోజున వీళ్ళు తమ దేశంలో లేనప్పుడు, వాళ్ళు చెరకి పంపబడినప్పుడు, చెదరగొట్టబడినప్పుడు, తల్లికి బిడ్డ, బిడ్డకు తల్లి వేరైపోయినప్పుడు, ఇక వారికి ఎటువంటి ఆశ లేని సమయములలో దేవుడు మరి ఏ విధముగా వారిని తిరిగి స్వస్థలానికి కోరేషు ద్వారా అక్కడ ఆ చట్టము జరిపించి తెచ్చి ఉన్నాడో, ఈ హగ్గయి అన్న మాటకి అర్థం మనం చూసినప్పుడు డివైన్ ఇన్స్పైర్డ్ అని చెప్పి రాయబడింది. అంటే దైవ ఆత్మ చేత నింపబడిన వ్యక్తి అని చెప్పి రాయబడింది. ఈ హగ్గయి గ్రంథము ముఖ్య ఉద్దేశము, సారాంశం ఏంటంటే రీబిల్డింగ్ ఆఫ్ the temple, ఆ యొక్క పరిశుద్ధ మందిరమును తిరిగి కట్టుట. ఇక మనము వీరిద్దరి కోసము అనగా జెకర్యా గ్రంథము, హగ్గయి గ్రంథము, మందిరాన్ని తిరిగి కట్టండి, శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఇది నా ఆత్మ ద్వారా కట్టబోయే మందిరము, ఆత్మ మందిరం. కనుక చాలామంది విపరీత బోధలు ఉన్న ప్రతి కాలంలో కూడా, ఈ కాలంలోనే కాదు, నీవు దేన్ని వెంబడిస్తున్నావు అనగా మొట్టమొదట సమాధానం లేకుండా దేవుడు నిన్ను దీవించలేడు. ఇక్కడ నేను చెప్పాలనుకున్న భావం ఏంటంటే, నువ్వేదన్నా వస్తువు ఎక్కడ పెట్టావో అది నీకు గుర్తుంటుంది, కానీ అవసరమైనప్పుడు నీవు మర్చిపోతావు, అది నువ్వు ఎక్కడ పెట్టావో గుర్తురాదు. అదే విధముగా చాలా విషయాల్లో నీవు కలవరంగా ఉన్నప్పుడు ఏది కూడా నీకు నెమ్మది దొరకదు. ఏ విషయమైనా నీకు జవాబు కావాలన్నా, మొట్టమొదట ఎక్కడ ఏం చేశావో జ్ఞాపకం రావాలన్నా మొట్టమొదట నువ్వు సమాధానంగా కూర్చోవాలి. అప్పుడు చక్కగా మనస్సు పెట్టి ఆలోచించాలి. అప్పుడు అలా జరిగింది కదా, ఇలా చేశాను, ఆ ఇక్కడ పెట్టాను కదా. కనుక ప్రతి విషయంలో కూడా మొట్టమొదట నీలో సమాధానం కలిగినప్పుడు ఎటువంటి కార్యాన్నైనా చేయగలవు. ఇనుము నెమ్మదిగా అంటే చల్లగా ఉన్నప్పుడు దాన్ని ఎవ్వరూ వంచలేరు. అటువంటి ఇనుము వేడి చేసామనుకోండి వంగిపోతుంది.
నీవు నేను కూడా అంతే. సమాధానం లేని స్థితిలో మనము ఏ కార్యం చేసినా అది విరిగిపోతుంది. దేవునికి సమాధానం పడకుండా మనము ఎవరితో సంబంధం పెట్టుకున్నా కూడా అది నాశనానికి దారితీస్తుంది. మధ్యవర్తి దేవుడు ఉండి తీరాలి. ఎంతకాలం అబద్ధంలో నడిపించగలము? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానమునకు అధిపతి అని ఆయన పేరు. అంటే ప్రిన్స్ ఆఫ్ పీస్. ఆయన దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఆయన చెప్పేది ఏంటో తెలుసా? నా శాంతిని నేను మీకు ఇస్తున్నాను, నా సమాధానం మీకు ఇస్తున్నాను, సమాధానము కలిగిపోము. అంటే దేవుడు నీతో సమాధానం పడాలి మొట్టమొదట. నీవు దేవుని ఎదుట సమాధానం పడి ప్రార్థన చేసే ముందు అయినా కూడా ప్రార్థన కాదు కావాల్సింది. మీకు ఎవరి మీదనైనను ఏదైనా ఉంటే మొదట ఆ సమాధానం పడండి అని దావీదైతే సమాధానం వెతికి దాన్ని వెంటాడుము అని చెప్పి మొత్తము పరిశుద్ధ గ్రంథము అర్థం ఏంటంటే, ఏ మనిషి దేవుని నుండి దూరమైపోయాడో ఆ మనిషి తిరిగి దేవునితో సమాధానం పడడమే జీవిత ముఖ్య ఉద్దేశం. కనుక యెహోవానగు నేను ఈ కార్యాలు చేయుచున్నానని నీ జీవితంలో నా జీవితంలో జరుగుతున్న ప్రతి కార్యాలు కూడా ఈ యొక్క కడవరి మందిరము అంటే సొలొమోను కట్టిన మొదటి మందిరము ఆనాడు మహిమ గలది, ఇప్పుడు వీరు కడుతున్నారు, కట్టగలరా అన్న ప్రశ్నలు అక్కడ ఉన్నప్పుడు ఈ యొక్క అధ్యాయాలు మనం చూసినప్పుడు ఎజ్రా నెహెమ్యా కట్టారు కదా. ఎజ్రా గ్రంథము ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం మనం చూసినప్పుడు యూదుల పెద్దలు కట్టించుచు ప్రవక్త అయిన హగ్గయి ఇద్దో కుమారుడైన జెకర్యా హెచ్చరించుచున్నందున పని బాగుగా జరిపింది. ఈ జెకర్యా గ్రంథము హగ్గయి గ్రంథము కూడా కడవరి మందిరము కొరకు రాయబడి ఉన్నవి. వారు చెరపట్టబడి తిరిగి తమ స్వదేశమునకు వచ్చినప్పుడు నా మందిరము పాడై ఉండగా మీరు మీ మీ గృహాలు కట్టుకుంటున్నారే కని చెప్పి ఎప్పుడైతే ఆ చిల్లి సంచిలో వేసినట్లు మన డబ్బు వెళ్ళిపోతుందో, మనము ఎవరితో కూడా సమాధానం లేని స్థితిలో మనం ఉంటున్నామో ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గందరగోళంగా నీలో ఉంటే నువ్వే కార్యము చేయలేవు. ఎప్పుడైతే నీ హృదయంలో శాంతి వస్తుందో, నెమ్మది వస్తుందో, కలవరాలు లేకుండా కలహాలు లేకుండా ప్రశాంతంగా ఉండగలుగుతావో పరిశుద్ధాత్ముడు నీలో ఉండగలుగుతాడు. అయితే నీకు ఎవరి మీద కోపం ఉంటుందో యెహెజ్కేలు గ్రంథం మనం చూసినప్పుడు ఐదు నుంచి పద్నాలుగు అధ్యాయాల వరకు కూడా చూసినప్పుడు విగ్రహాలకి స్థానం అయిపోయింది ఆ యెరూషలేము దేవాలయం. అయితే తిరిగి దేవుడు రావాలి అంటే అవన్నీ తొలగించబడాలి. ఏ మనిషిని నువ్వు ఎక్కువ ప్రేమిస్తావో అదే నీకు విగ్రహం అవుతుంది. ఏ స్థితి కోసం నువ్వు ఎక్కువ కలవరపడుతున్నావో, ఏ సమస్య కోసం నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావో జాగ్రత్త. సమస్యను ఎక్కువ చేస్తున్నావు, నీ శాంతి కోల్పోతున్నావు, దేవుణ్ణి దూరం చేసుకుంటున్నావు. ఆ సమస్య దేవుడే రప్పించాడు, ఆ సమస్యకి పరిష్కారం దేవుడే. నీవు దేవుని సన్నిధిలోనికి వచ్చి కన్నీరు కార్చావు. ఇక్కడ ఈ ప్రకారము ఇశ్రాయేలుల దేవుని ఆజ్ఞ అనుసరించి వారు కట్టించుచు కోరేషు, దర్యావేషు, అర్తహషస్త అను పారసిక దేశపు రాజుల ఆజ్ఞ చొప్పున. కనుక దేవుని మందిరము కట్టుట ప్రారంభించినప్పుడు నీ పక్షమున దేవుడు రాజులను దర్శిస్తాడు, వారికి మంచి మనసిస్తాడు. నువ్వు కట్టుచున్న మందిరము ఆకాశమునకును భూమికి సృష్టికర్త అయిన దేవునికి. మరి అటువంటప్పుడు ఈరోజు వాక్యం వింటున్న నీవు గుర్తించండి, దేవుని కోసం చెప్పాలి అంటే నిన్ను హెచ్చించేదిగా ఉండకూడదు, దేవుణ్ణి ఘనపరిచేదిగా ఉండాలి. ఇప్పుడు ఈ వాక్యపు లోతుల్లోనికి వెళ్తే అసలు ఈ ముందు వెనక ఏమి చెప్పబడుతుంది అని మనము ఈ హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయం నాలుగవ వచనం చూసినప్పుడు, యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, జెరుబ్బాబెలు ధైర్యం తెచ్చుకుము, ప్రధాన యాజకుడైన యెహోజాదా కుమారుడైన యెహోషువ ధైర్యము తెచ్చుకుము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యం తెచ్చుకుని పని జరిగించుడి, మీకు తోడుగా ఉన్నాను. అర్థం ఏంటంటే, మొదటి మందిరము ఎప్పుడైతే పాడైపోయిందో, ఎప్పుడైతే విడిచిపెట్టబడిందో, ఎప్పుడైతే అన్యాక్రాంతమైపోయిందో, ఎప్పుడైతే వీళ్ళ బతుకులు చిరిగిపోయినాయో, నిజంగా దేవుడు ఉన్నాడా, ఇది నేను చేయగలనా, అంత భయంకరమైన దరిద్రంలోకి వెళ్ళిపోతాం, ఇక ఎవరిని నమ్మలేము. చూడండి, మార్పు అనేది చుట్టూ ఉన్న ప్రజలు మారాలని కోరుకోకండి. ఆ మార్పు నీలో జరుగుతుంది, నీ ఆలోచనలో జరుగుతుంది, నీ ఉద్దేశంలో జరుగుతుంది, నీ తలంపులో జరుగుతుంది. నీవు స్పష్టముగా దేవుని మీద ఆధారపడి దేవుని చిత్తము ఎరిగిన వాడిగా, అప్పటి వరకు నువ్వు ఒకలా చూస్తావు, ఇప్పుడు ఇంకోలా చూస్తావు. అప్పటి వరకు నీ కన్నులు చూస్తే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎంతో మంది చెప్తారు, ఇప్పటి వరకు నా అప్పుల సమస్యని, నా బాధల్ని, వారు అంటున్న మాటల్ని లక్ష్య పెట్టాను. కానీ ఈ రోజున దేవుని ఎదుట సాష్టాంగపడి దేవుడు నాకు ఏమి చెప్తాడు, దేవుడు నాలో ఏ మార్పు కోరుకుంటున్నాడు, దేవుడు వారి చేత నన్ను ఎందుకు అనిపిస్తున్నాడు అన్నది నేను గ్రహించగలుగుతున్నాను. కారణం ఏంటంటే, నీవు సమాధానం పడతావు. అప్పటి వరకు కయ్యానికి కాలు దువ్వడానికి సిద్ధమైన నీవు బియ్యానికి నీవు సిద్ధపడతావు. అర్థం ఏంటంటే తెలుసా, కయ్యం వారు వియ్యం వారు మనకు తెలుసు. పెళ్లి అనేది పది కాలాల పాటు చల్లగా ఉండాలని. కానీ ప్రతి వివాహంలో గొడవలు జరుగుతాయి కదా, పంతాలు, మమ్మల్ని బాగా చూడలేదు, మమ్మల్ని బాగా చూడలేదు. నిజంగా ఏ రోజున ఒక కుటుంబం కడుతున్నామని ఇక్కడ దేశంలో ఉన్న సమస్త జనుల నేను మీకు తోడుగా ఉన్నాను అని పదే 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 ఇమ్మానుయేలు దేవుడు ఏమంటున్నాడు? మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేస్తున్నాను. నా ఆత్మ మీ మధ్య ఉన్నది, ఇప్పుడు కట్టుతుంది ఆత్మ చేత. కనుక సైన్యములకు అధిపతియగు యెహోవా ఏమని చెప్తున్నాడు? ఆకాశము భూమిని కనుక దేవుని మందిరము మహిమతో నింపబడుతుంది. ఇది దేవుడు నివసించే ఆలయము అని నీకు తెలియాలంటే వెండి నాది, బంగారు నాది అని చెప్తూ అన్నీ నేను మీకు సమకూరుస్తాను అని చెప్పుతూ ఇక్కడ ఏ విధముగా వారు మందిరము కట్టారో అది ఇక్కడ రాయబడినట్లు ఆ మందిరము కట్టినప్పుడు ఇక్కడ చెప్పబడుతున్న మాట ఏమిటి అని అంటే, ఇక్కడ మనము ఇది చాలా ఇంపార్టెంట్, మనకు కావాలి. మరి అటు చరిత్రకు నుంచి చూసాం. ఈ రోజు ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఈ రాతి మీద రాయి ఉంచి యెహోవా మందిరము కట్టనారంభించినది మొదలుకొని మీకేమేం జరిగింది ఆలోచించండి. మీరు అంటే వేశారు, కష్టపడ్డారు, కానీ మీకు ఇరవై కుప్పలు కావాలి అంటే పది కూడా మీకు రావట్లేదు. యాభై కొలలు కావాలి అంటే ఇరవై కూడా మీకు రావట్లేదు. నేనే దేవుడే తెగులుతోనూ కాటుకుతోనూ వడగండ్లతోనూ కష్టార్జితమంతటిని నాశనము చేసి ఉన్నాను. ఎందుకు మిమ్మల్ని నాశనం చే నా వైపుకు రండి, నాతో సమాధానం పడండి, నా దగ్గర మీ తప్పులు ఒప్పుకోండి, మిమ్మల్ని ఆశీర్వదించువాడని నేను. కనుక ఇప్పుడు చెప్తున్నాడు దేవుడు, కొట్లలో ధాన్యం ఉన్నదా, ద్రాక్ష చెట్లైనా అంజూరపు చెట్లైనా మీకు ఏమీ లేకుండా చేసానే అంటే నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను అని చెబుతూ మనము ఈ ప్యారలల్ వర్సెస్ మనం చూసినప్పుడు యిర్మీయా గ్రంథం ముప్పై మూడు తొమ్మిది ఏమంటున్నాడు? భూజనులందరి ఎదుట వారు నాకు ఇష్టమైన పేరుగా, స్తోత్రమునకు కారణంగా, ప్రైజ్ మిమ్మల్ని చూసి దేవుడు మీలో ఉన్నది ఘనతకు ఆస్పదంగా, ఆ ఘనత దేవుడు ఇచ్చేదిగా నేను వారికి చేయు సకల ఉపకారము. అంటే దేవుడు నీకు ఏది దాచకుండా గొప్ప మేలు చేయాలనుకుంటున్నాడు. మరి దేవునితో సమాధానం పడితేనే కదా. వెండి ఆయనది, బంగారు ఆయనది, భూమి ఆయనది, సమస్తము శత్రువులు ఆయన వారే, మిత్రులు ఆయన వారే. సమాధానము ఆయన ఇవ్వకుండా సిలువను మోసుకోవడం అంటే నువ్వు సమాధానం, వాళ్ళ ముఖం చూడను అన్న చోటికి నువ్వు నిన్ను నడిపిస్తాడు. ఎవరితోనూ నీ హృదయంలో కలహం ఉండకూడదు. ఎందుకంటే సిలువ వేయబడిన క్రీస్తును సమాధాన సువార్తను ప్రకటిస్తున్నావు కనుక సమస్త క్షేమమును బట్టి, సమస్త మేలును బట్టి, అంటే దేవుడు ఎన్ని చేయాలంటే పాడైపోయిన ఈ మందిరము జనులు లేక జంతువులు లేక ఇక పాడైపోయింది అన్న ఈ మందిరము తిరిగి కట్టబడుతుంది, సమాధానంతో ఉంటుంది అని చెప్పుతూ ఇక్కడ మనకి కావలసింది యెషయా గ్రంథం అరవై అధ్యాయం పది, ఇత్తడికి ప్రతిగా బంగారం దేవుడు నీకు ఇస్తాడు. అంటే ఇనుముకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా రాళ్లను, అంటే దేవుడు నీకు సమస్తము కూడా రెండంతల ఆశీర్వాదాల. కారణం ఏంటో తెలుసా? నీతిని నీకు విచారణకర్తలుగా, సమాధానమును నీకు అధికారులుగా, ప్రిన్సెస్గా, పీస్ని సమాధానముని ఇచ్చినప్పుడు అందరూ కలిసి కట్టే విధముగా దేవుడు చేస్తాడు. కారణము లూకా రెండు పద్నాలుగు, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన ప్రజలకు భూమి మీద సమాధానం. అంటే ఆయనకి ఇష్టంగా ఉన్నప్పుడు అప్పటి వరకు అందరూ నిన్ను వదిలిపోయారా, సమాధానము నీలో ఉన్నప్పుడు ఆయన తిరిగి తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాడు. కనుక యేసు క్రీస్తు చెప్పింది యోహాను సువార్త పద్నాలుగు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించు. లోకం ఇచ్చేది కాదు, కొంతకాలం అది. ఆస్తులు అంతస్తులు ఏం లాభం చెప్పండి? ఆరోగ్యం లేనప్పుడు, నువ్వు కష్టపడింది నీవు అనుభవించినప్పుడు, నిజంగా ఇక్కడ మా పరిస్థితులు చూస్తున్నప్పుడు, కాంట్రాక్టులు హాస్టల్స్ చూస్తున్నప్పుడు ఇక్కడ చెప్తున్నాడు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి, నేను మిమ్మును నా సమాధానంతో నింపుతున్నాను అని చెప్పి. ఇక చివరిగా మనం వాక్యాలు చూసి ముగించుకుంటే కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పది, ఆయన సర్వ సంపూర్ణత నివసింపవలెను. యేసుక్రీస్తు యందు సర్వ సంపూర్ణత ఉంది. అంటే ఆ కంప్లీట్నెస్ దేవుడు నీకు నాకు ఇవ్వాలి అంటే సిలువ రక్తము చేత సంధి చేసి చూశాను, ఆయన ప్రాణము పెట్టి, ఏలయనగా ప్రాణమునకు మూలమున ఆయన ద్వారా సమస్తమును, అంటే నీకు దేవునికి మధ్య యేసు క్రీస్తు వస్తాడు, ఆయన మధ్యవర్తిగా ఉంటాడు. అవి భూలోకమందు అయినను పరలోకమందున వాటన్నిటినీ ఆయన ద్వారా సమాధానపరుచుకున్న వల్లని తండ్రి అభీష్టమై. కనుక యేసు క్రీస్తు ప్రభువుల వారు ఆయన పరిశుద్ధాత్మ నీ హృదయంలో ఉన్నప్పుడు ఇక నీతో చుట్టూ ఉన్న వారితో సమాధానం, నీ సరిహద్దులలో సమాధానము కలుగ చేవాడు నువ్వేనే. ఇదిగో ఇశ్రాయేలు ఇరాను యుద్ధం, ఎక్కడ చూసినా అల్లకల్లోలం, భూమి చుట్టూ చీకటి వ్యాపిస్తున్నప్పుడు దేవుని వెలుగు నీలో ఉండాలంటే ఆ సమాధానం నీలో ఉండాలి. ఏ శిష్యులు వదిలిపెట్టి వెళ్ళిపోయారో యేసు క్రీస్తు ప్రభుల వారు వెనక్కి వచ్చి ఆ శిష్యుల దగ్గరికి వెళ్ళి నీకు సమాధానము కలుగునుగాక. ఇప్పుడు నీ చేయి పైన ఉండాలి అనుకుంటున్నావు కదా, అయితే క్షమాపణ గుణము నీలో మంచిగా ఉండాలి. దేవుని దగ్గరగా నీవు ఉండాలంటే ఎవ్వరి మీద పగ ప్రతీకారం పెట్టుకుని అటువంటి వేరైపోయినా, అటువంటి అది మందిరము కావచ్చు, సంఘము కావచ్చు, సేవ కావచ్చు, అక్కడ దేవుడు నిలబడలేడు. ఎట్టి పరిస్థితుల్లో ఎలా సమాధానం పడాలా అని నువ్వు ఆలోచించాలి. సమాధానం కోసం నీ విశ్వ ప్రయత్నాలు చేయాలి. దానికోసం నువ్వు ఎంతగా తగ్గించుకున్నా మనుష్యుల ముందు నిన్ను చేతకాని వాళ్ళ చూస్తాడు. మరి యేసు ప్రభువుని ఎలా చూస్తాడు కదా. ఈ రోజు నుంచి నా యొక్క వాక్యం విన్న మీరు సమాధానం పడ్డానికి ప్రయత్నిస్తే, ఈ రోజున న్యూస్ చూస్తుంటే గెట్ టుగెదర్లో యాభై సంవత్సరాల పగతో ఉంచుకుని ఏంటండి ఈ మాటలు? మరి పగ ప్రతీకారమును దాని ద్వారా జీవితాలు నాశనమైపోతాయి. సమాధానము నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, సమాధానము సంతోషాన్ని ఇస్తుంది. సమాధానం ఉన్న చోట ఎన్ని సంవత్సరాలైనా ప్రేమగా బ్రతికేయచ్చు. సమాధానం లేని చోట క్షణమైన నిలబడలేము. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును అవును, నీ గృహము నీ మందిరము సమాధానమునకు నిలయం. సమాధానం మేము కలిగి ఉండకుండా ఏ సువార్త ప్రకటించినా ఎంత ఆరాధించినా అక్కడ నీవు ఉండలేవు. ఆదాము ఎప్పుడైతే నిబంధన మీరాడో ఆదాము నీతో ఉండలేకపోయాడు. ఆ మందిరము ఎప్పుడైతే యెరూషలేము దేవాలయముని డెబ్బై సంవత్సరాలు పాడుపడ్డానికి నీవు అంగీకరించావని మేము చూడగలుగుతున్నాము. యిర్మీయా గ్రంథములోనైనా తిరిగి పాడైపోయిన మందిరమును కట్టించుటకు మేము ఈరోజు హగ్గయి నేర్చుకున్నాం. జెకర్యా గ్రంథంలో ఎలా కట్టారో చూసాం కనుక పాడైపోయిన మా బలిపీఠములను, మా హృదయ ఆలయములను తిరిగి కడతామని యేసునామమున వీరి కుటుంబాలు దీవిస్తామని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని సమాధానం మన హృదయములకు కావలి ఉండును గాక. ఆమేన్.